గంగాపూర్ గ్రామాన్ని గొల్లపల్లి మండలంలోనే కొనసాగించాలని కోరుతూ గంగాపూర్ గ్రామస్తులు సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన జిల్లాల పునర్విభజనలో భాగంగా గంగాపూర్ గ్రామాన్ని బుగ్గారం మండలంలో విలీనం చేశారని, దీంతో మండల కేంద్రానికి వెళ్లడానికి ఇబ్బందిగా ఉన్నందున యథావిధిగా గొల్లపల్లి మండలంలోనే కొనసాగేలా చర్యలు తీసుకోవాలని వినతిపత్రంలో పేర్కొన్నారు.
బుగ్గారం పంపించారండి. బుగ్గారంతో మాకు ఏమవుతుందంటే ఇరవై రెండు కిలోమీటర్ దూరం వెళ్ళాలంటే ఆరు కిలోమీటర్ మండలం అనేది బుగ్గారం మండలం అనేది మారుమూల ప్రాంతం అండి. కనీసం టీ తాగడానికి టీ కూడా ఉండదు, కనీసం సౌకర్యం కూడా లేదు సార్. మేము ఇప్పుడు మేము గంగాపూర్ నుంచి వెళ్ళాలంటే మూడు బస్సులు చేంజ్ చేయాల్సి వస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ ఆటో దొరికితే ఆటో, లేదంటే కాలినడకన నాలుగు కిలోమీటర్ వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల ఇప్పటికైనా మా ప్రభుత్వ చీఫ్ మాకేం తెలియకుండానే, పబ్లిక్ ఒపీనియన్ లేకుండానే తీసుకొని వాళ్ళు మమ్మల్ని ఇలా చేశారండి. దీనివల్ల మాకు న్యాయం చేయాలని ఈరోజు కలెక్టర్ ముట్టడికి వచ్చామండి.
సో గంగాపూర్ గ్రామాన్ని బుగ్గారంలో కలపొద్దు, గొల్లపల్లి మండలంలోనే కలప.
ప్రభుత్వం ఇప్పు ప్రత్యేక గంగాపూర్ గంగాపూర్ గ్రామాన్ని వద్దురా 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 గంగాపూర్ గ్రామాన్ని గంగాపూర్ గ్రామాన్ని వద్దురా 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 గంగాపూర్ గ్రామాన్ని.
ఆల్ ప్రపోజ్ మీరు ఏదైతే మీరు ఏదైతే ప్రజల యొక్క అన్ని విధాల సౌలభ్యం కోసం ఏదైతే కొత్త మండలాలు కొత్త జిల్లాలు చేస్తున్నారో ప్రతిపక్ష పార్టీ పరంగా మేము కూడా స్వాగతిస్తున్నాం. దాంట్లో కాంట్రవర్సీ ఉంది. ఈ విలేజ్ జెన్యున్ ఇష్యూ సార్. ఆరు కిలోమీటర్ల దూరంలో మండలం హెడ్ క్వార్టర్ ఉంటుంది. తీసుకెళ్ళి ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే హాస్పిటల్ పోవాలనుకున్న రైతు
పర్లేదు, we can discuss that, we can do it.
Correct గా
Problem కాదు. కలెక్టర్ గారు మీరు ఇవ్వండి, మళ్ళీ సీఎం గారి లెవెల్లో కూడా చెప్పొచ్చు. వాళ్ళకి ఏది కన్వీనియంట్ అది చేస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
లేదు సార్, అథారిటీకి సార్ మా మా సబ్మిషన్.
మీరు సార్కి ఇవ్వండి, సార్ కలెక్టర్ గారు ఇది ఇది కాబట్టి.
జిల్లాల విభజన తెలంగాణని జిల్లాల విభజన అనంతరం మా గ్రామాన్ని గొల్ల గొల్లపల్లి మండలం నుండి బుగ్గారం మండలానికి మార్చారు. మాకు గొల్లపల్లి అన్ని విధాలుగా అనుభవం ఉన్న మండలం. మాకు గొల్లపల్లి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటే బుగ్గారము ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. రవాణా విషయంలో అయినా, విద్యా విషయంలో అయినా, వైద్య విషయంలో అయినా మాకు అన్ని విధాలుగా గొల్లపల్లి గొల్లపల్లి మండలమే కలిసి వస్తుంది. కావున మేము ఈ విషయంలో సబ్ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాన్ని సమర్పించుకున్నాం. కానీ ఎవరు సరిగా స్పందన లేదు వారి దగ్గర నుండి. కావున మా గ్రామాన్ని గొల్లపల్లి నుండి బుగ్గారం నుండి గొల్లపల్లికి మార్చాలని మేము ఈ ధర్నాని నిర్వహిస్తున్నాం. ఈ ఈ విషయంలో ఇప్పుడైనా కానీ అధికారులు, ప్రభుత్వ అధికారులు మాపై దయ చూపి మా గ్రామాన్ని గొల్లపల్లికి మార్చాలని మేము కోరుకుంటున్నాం. చిన్న ప్రతి విషయానికి మండలం అనేది అవసరం ఉంటుంది. చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ దాకా కూడా మండలాన్ని ప్రతి సర్టిఫికేట్కి ఏ విషయంలోనైనా మండలమే అవసరం ఉంటుంది. కావున మా గ్రామాన్ని గొల్లపల్లికే మార్చాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము బుగ్గారంకి వెళ్ళాలంటే మూ రవాణా విషయంలో మూడు బస్సులను మార్చాల్సి వస్తుంది. మా ఊరి నుండి అనంతారం వరకు ఒకటి, అక్కడి నుండి బుగ్గారం ఎక్స్ రోడ్ వరకు ఒకటి, అక్కడి నుండి మళ్ళీ బుగ్గారం లోపలికి వెళ్ళాలి, అక్కడ నుండి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం మాకు ఇరవై ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుంది. కావున అనువుగా ఉన్న మా గ్రామానికి ఆ గొల్లపల్లి ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కావున మమ్మల్ని మా గ్రామాన్ని మా గ్రామ ప్రజలను ఇబ్బందులు పెట్టకుండా గొల్లపల్లికే మార్చాలని మేము వినతి వినిపించుకుంటున్నాం.
ఈరోజు మా గంగాపూర్ గ్రామాన్ని ఇంతకుముందు గొల్లపల్లి మండలంలో మాకు ఉండేది. అది మా గంగాపూర్కు గొల్లపల్లి మండలం అనేది ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండేది. కానీ ఇప్పుడు గొల్లపల్లి మండలం తీసేసి మమ్మల్ని బుగ్గారం మండలంలో కలపడం జరిగింది. దీని గురించి మేము నిరసిస్తూ ఈరోజు కలెక్టరేట్ ముట్టడికి వచ్చాము. అయితే విషయం ఏంటంటే మాకు గొల్లపల్లి మండలం అయితే రైతులకు కానీ మా విద్యార్థులకు కానీ ఎవరికైనా మాకు మార్కెట్ యార్డ్ కానీ అన్ని రవాణా సౌకర్యములు గొల్లపల్లి మండలం మాకు అను అనుకూలంగా ఉన్నది. ఇప్పుడు అది ఆరు కిలోమీటర్లు వస్తుంది. కాకపోతే ఇప్పుడు మా బుగ్గారం ఉన్న మండలం కలపడం వల్ల మాకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. చాలా ఇబ్బందికరంగా ఉంటున్నది. దాని దానివల్ల ఈరోజు ఏమవుతుందంటే మాకు మమ్మల్ని విప్పు గారు ప్రభుత్వ చీపు విప్పు గంగాపూర్ గ్రామాన్ని మభ్య పెట్టుకుంటూ రేపు చేస్తా మాపు చేస్తా అనుకుంటూ ప్రభుత్వ చీపు విప్పు గారు మమ్మల్ని మోసం చేసిండ్రు. గంగాపూర్ గంగాపూర్ గ్రామాన్ని గొల్లపల్లిలో కలపడం జరిగింది, బుగ్గారంలో కలపడం జరిగింది. దీనికి నిరసిస్తూ విప్పు గారిని ఇక ముందు గంగాపూర్ గ్రామంలో అడుగు పెట్టనివని హెచ్చరిస్తున్నాము. దీనికి మేము ప్రజలందరూ నిరసిస్తూ ఆత్మహత్యలు కూడా మేము సిద్ధమవుతున్నాము. దీని ముందు ప్రభుత్వం ఎలాగైనా స్పందించి మమ్మల్ని కాపాడాలని చెప్పి ఎట్లా మా గంగాపూర్ గ్రామాన్ని గొల్లపల్లిలో ఉంచాలని చెప్పి దయచేసి మేమందరం మీ ద్వారా మీ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాము. కృతజ్ఞతలు.
గారు ప్రజ ప్రజల అభిప్రాయం మేరకు ప్రజల పరిపాలన సౌలభ్యం కొరకు మేము మండలాలు ఏర్పాటు చేస్తున్నాము, మండలాల్లో కూడా గ్రామాలు కలుపుతున్నాము, జిల్లాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీ ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధులు కానీ, ఈరోజు ఆరు కిలోమీటర్లకు దూరంలో ఉన్నటువంటి గంగాపూర్ గ్రామం గొల్లపల్లి మండలంలో ఉన్నటువంటి గ్రామాన్ని తీసుకెళ్ళి బుగ్గారం కొత్తగా ఏర్పడిన మండలాన్ని కలపడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ప్రజల అభిప్రాయం ప్రకారము నిర్ణయాలు జరిగినటువంటి ఈ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు చెప్తున్నటువంటి విషయాన్ని మరి ఏ మేరకు ప్రజల అభిప్రాయం జరిగిందనే విషయాన్ని నిరసనంగా ఈరోజు గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి రోడ్డు మీద కూర్చున్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఎట్టి పరిస్థితుల ఈ గంగాపూర్ గ్రామ ప్రజలందరూ ఏకతాటిగా మాకు గతంలో ఏదైతే గొల్లపల్లి మండలంలో ఉన్నటువంటి గ్రామాన్ని అదేవిధంగా కొనసాగ చేసే డిమాండ్ని నెరవేర్చేంత వరకు కలెక్టర్ గారు ఖచ్చితమైన హామీ ఇచ్చేంత వరకు అదే ప్రసక్తి లేదనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ విప్ గారు ఒకటే చెప్తున్నాం, అయ్యా ప్రజల అభిప్రాయం మీరు గౌరవించినట్టయితే ఈరోజు గంగాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి మా సోదరి మనులు సోదరులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా వచ్చి రోడ్డు మీద కూర్చున్నాం. మేము మా గ్రామాన్ని మా గొల్లపల్లి మండలంలో కొనసాగించాలనే విషయాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. విప్పు గారు ఈశ్వర్ గారు కూడా చెప్తున్నాము, అయ్యా మీరు ఈరోజు ప్రజల ఓట్లతో గెలిచి విప్పుగా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా విప్పుగా ఉన్నారు కాబట్టి మీరు కానీ ఎంపీ గారు కానీ మీరు ముఖ్యమంత్రితో మాట్లాడతారు, కలెక్టర్తో మాట్లాడతారు, మా గొల్లపల్లి మండలం గంగాపూర్ గ్రామాన్ని గొల్లపల్లి మండలంలో కొనసాగించాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ను అది నెరవేరేంత వరకు కూడా కదిలే ప్రసక్తి లేదనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నాం.